మాజీ శాసన సభాపతి డాక్టర్ కోడెల శివప్రసాదరావు ఐదవ వర్ధంతిని పురస్కరించుకుని సత్తెనపల్లిలో ఈ నెల పదహారున కోడెల విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నట్లు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ వెల్లడించారు. Guntur క్యాంపు కార్యాలయంలో శుక్రవారం కన్నా మాట్లాడారు. పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ కి కూడా కోడెల పేరు పెడతామని స్పష్టం చేశారు. అదేవిధంగా పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజకీయ పార్టీలు అనే అంశంపై లెక్చర్ కూడా ఉంటుందని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, కోడెల అభిమానులు పెద్ద ఎత్తున హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కన్నా పిలుపునిచ్చారు.
ఈ నెల పదహారో తారీఖున డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి ఐదో వర్ధంతి సందర్భంగా డాక్టర్ కోడెల శివప్రసాదరావు మెమోరియల్ లెక్చర్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ తరపున సత్తెనపల్లి ప్రజావేదికలో ఒక లెక్చర్ ఉంటుంది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజకీయ పార్టీలు. ఈ వేదిక రామోజీరావు గారి ప్రాంగణం అనేటువంటి ఒక ప్రాంగణంలో ప్రాంగణం సాయంత్రం మూడు గంటల వరకు ప్రజావేదికలో జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక ప్రతిభా అవార్డు ఇవ్వటం జరుగుద్ది. అలాగే ఆయన విగ్రహం సత్తెనపల్లిలో, కోడెల శివప్రసాదరావు గారి విగ్రహం సత్తెనపల్లిలో వేసేదానికి శంకుస్థాపన కూడా ఆ రోజున జరుగుతుంది. అలాగే సత్తెనపల్లిలోనే పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్కి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి భవనం కింద ఆయన పేరు కూడా పెట్టడం జరుగుతుంది. కావున శివప్రసాదరావు గారి అభిమానులందరూ కూడా ఆ రోజున సాయంత్రం మూడింటికి సత్తెనపల్లిలోని ప్రజావేదిక పెద్దలు రామోజీరావు గారి ప్రాంగణంకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.